శ్రీ గుండా జయప్రకాష్ నాయుడు గారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం. ట్వంటీ థర్టీ అనంతపూర్ ఇరవై, విజయనగరం ముప్పై. Excellent excellent defence, wonderful defence. పదకొండు, విజయనగరం ఇరవై ఒకటి. Again point goes to Vizianagaram. చేస్తున్నారు. Easy raid. విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా వారు అందరూ కూడా ఈ యొక్క ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని చిత్రిస్తూ యావత్ ప్రపంచానికి అందిస్తున్న వారి ప్రయత్నానికి విలేకరులకు అందరికీ కూడా ఎలక్ట్రానిక్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం సార్, ఈ అసోసియేషన్ కార్యక్రమంలో సాధించినటువంటి ఫస్ట్ గా కృష్ణ.
ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ తీ ఫస్ట్ తీ.
ఎస్, ఈ టోర్నమెంట్ లో
అలాగే మా బాస్ త్రిపులార్ గారికి, అలాగే వేదిక పెద్దలందరికీ నా ధన్యవాదాలు చెప్తున్నాను. ఆ, ఈ ఈ సంబరాలు చేయడానికి ఆ, మూడు రోజుల కార్యక్రమం కిందే అందరూ చూస్తున్నారు. అది అది జరగకూడదని చెప్పేసి మేము ఉన్న మర్చిపోయిన కబడ్డీని, అలాగే వాలీబాల్, అలా ఉన్న గేమ్స్, అలాగే మెగా ఆ, ముగ్గుల పోటీలు, అలా ఏది మ- ఏది ఎవరు ఇది బాగుంటుంది అని చెప్తే అన్నీ పెట్టాలని చెప్పేసి ఈ పదమూడో తారీఖు వరకు కంటిన్యూ చేయడానికి సహకరించిన మా ఎమ్మెల్యే గారు, అలాగే శిల్పార్ గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Y Suresh followed by C H Dhanaraju, Vizag. Shri C H Dhanaraju, Visakhapatnam. Suresh గారిని ప్రేక్షకులకి పెద్దలకి వే- ఏంటంటే నేను ఒక పది సంవత్సరాల నుంచి ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ కి బ్రాండ్ అంబాసిడర్ గారు యాంకరింగ్ చేస్తాను. రాష్ట్రంలో ఉన్న ఇంచుమించు అన్ని జిల్లాల్లో చేశానండి జాతీయ మీట్లకి. అయితే మొన్న ఆగస్టులో మాత్రం పది రోజులు నేను ప్రో కబడ్డీకి యాంకరింగ్ చేసే కామెంటరీ చెప్పి ప్రో కబడ్డీకి యాంకరింగ్ చేసే అదృష్టం నాకు కలిగింది. మన వీరవాసరం పౌరుడిగా మరి నా బా- గళాన్ని ప్రో కబడ్డీ ద్వారా నూట నలభై దేశాల్లో లైవ్ టెలికాస్ట్ ఇనే అదృష్టాన్ని నాకు మా యలమంచిలి శ్రీకాంత్ గారు, స్టేట్ సెక్రటరీ గారు, ఢిల్లీ వాళ్ళ మీద పోరాడి నాకు కామెంటరీ ఇప్పించారు. నేను చాలా చాలా ఆనందిస్తున్నాను, గర్వపడుతున్నాను మీ అందరి సమక్షంలో. మన ఊరి పేరును కూడా నేను దాంట్లో ప్రత్యేకించి చెప్పాం వీరవాసరం అని చెప్పి. Thank you అండి, ధన్యవాదాలు సార్ అందరికీ. వారి యొక్క అమృత హస్తాలతో వారిని సత్కరిస్తూ వారికి చక్కటి ధన్యవాదాలు తెలియజేస్తున్నందుకు పెద్దలకు కూడా, అలాగే పెన్నాడ జేపీ యూత్ వారు కూడా రాజ్యసభ సభ్యులు వారిని.